హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేనైతే ఎగ్గు ములక్కాడ ఎండ్రాయిలు టమాటా వేసి ఇగురు పెడుతున్నానండి. కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇగురు ఇగురైనా పెట్టుకోవచ్చు, పులుసు అయినా పెట్టుకోవచ్చు అండి. ఇది ఎలాగైనా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పులుసు కాకుండా టమాటా వేసి ఇగురు పెడతానండి. దానికోసం అయితే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. ముందైతే నేను ఎగ్స్ని అయితే ముందే బాయిల్ చేసేసుకున్నానండి. దీంట్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసాను, కొంచెం పసుపు వేసానండి. మనకి కొంచెం ఎగ్స్ మంచి కలర్ రావటం కోసం. చూసారండి, కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ని తీసేసుకొని తర్వాత ఇక్కడ నేను ఎండ్రాయిలు అయితే వేసానండి. ముందు ఎండ్రాయిలు ఎందుకు వేసానంటే మనకు కొంచెం నీసు స్మెల్ అనేది రాదు, మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే ముందు అయితే నేను ఎండ్రాయిలు అయితే వేసుకున్నాను. చూసారండి, ఎండ్రాయిలు అయితే మనకి బాగా ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లో నేను కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి మనకి బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ ఉల్లిపాయ కొంచెం తొందరగా మగ్గాలనుకుంటే మనం ముందుగానే సాల్ట్ కానీ ఉప్పు కానీ ఏదైనా వాడచ్చండి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా అయితే వేసాను. మనకి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇక్కడ నేను ఇగురు అన్నాను కదా ఫ్రెండ్స్, దానికోసం నేను టమాటాలు టేస్ట్ కోసం ఒక నాలుగు టమాటాలు అయితే కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. మనకి పులుసు వేయం కాబట్టి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా టమాటా కూడా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు నేను కట్ చేసుకుని పక్కన రెండు ములక్కాడలు తీసుకున్నానండి. ఇక్కడ నేను రెండు ములక్కాడలు తీసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి మొత్తం ఇదంతా కలిసేంత వరకు కూడా సిమ్లీలో పెట్టుకొని ఒకసారి కలుపుకుందామండి. తర్వాత దీంట్లో నేను ఒక రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అయితే వేసుకున్నానండి. ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకుందామండి. కర్రీ అంతా కూడా కలిసేంత వరకు కూడా మనం కలుపుకుందాం. కలిసిన తర్వాత నేను దీంట్లోనూ ఒక గ్లాస్ వాటర్, మనకి ములక్కాడ అనేది త్వరగానే ఉడికిపోతుంది కదండి, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందామండి. కలుపుకొని మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే నేను కర్రీని ఉడికించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో కన్నా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ ఉడికించుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ మనం ఎగ్స్ ఎగ్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాము, అవి కూడా దీంట్లో వేసేస్తానండి. కర్రీ చూసారండి, అయిపోయి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకొంచెం దగ్గరగా ఎగిరితే కర్రీ అనేది మనకి చాలా బాగుంటుందండి టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అనేది అయిపోయింది. చూసారండి, ములక్కాడ ఎండ్రాయిలు కోడిగుడ్డు ఇగురు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కర్రీ కూడా సూపర్ ఉందండి. కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.